Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం వేలూరులో ఉన్నాము. ఇక్కడ వేలూరులో అయితే చాలా ఫేమస్ అనమాట పెప్పర్ ఆమ్లెట్. 4 గుడ్లు అయితే వేపిస్తున్నాను. 4 గుడ్లు వచ్చి 4 గుడ్లు అయితే పగలు కొట్టేసి మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు. ఇప్పుడు గుడ్డు ఎంత బాగా మిక్స్ చేస్తే టేస్ట్ అంత బాగుంటుందంట, అందుకని బాగా మిక్స్ చేస్తున్నాడు స్పూన్తో. ఇప్పుడైతే ఇందులో పరోటాలు కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇందులో అయితే ఆయిల్ పోసి ఆమ్లెట్ అయితే వేస్తాడు. వీళ్ళ దగ్గర అయితే హాఫ్ బాయిల్డ్ కూడా ఉంది. హాఫ్ బాయిల్డ్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసిన, టేస్ట్ కూడా బాగుంది అనమాట. ఇప్పుడైతే మనం ఆమ్లెట్ చూస్తున్నాము. ప్రైస్ దానికి వస్తే 4 ఆమ్లెట్లు వచ్చి 40 రూపాయలు ఛార్జ్ చేసినాడు. ఆమ్లెట్ అయితే పోస్తున్నాడు అనమాట. ఈ పెను చాలా వేడిగా ఉంది, కష్టంతో తీస్తున్నా, నా మొహం కొడతా ఉంది, అంత వేడిగా అయితే ఉందన్నమాట. ఆమ్లెట్ పైన అయితే పెప్పర్ అయితే జల్లుతున్నాడు అనమాట. ఈ పెప్పర్ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోకి మాత్రం లైక్ చేసి కమెంట్ అయితే పెట్టేయండి. అట్లాగే చాలా స్ట్రీట్ వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి అవి కూడా చెక్ చేసేయండి. అన్ని వీడియోలు మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ట్రావెలింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, ట్రావెలింగ్ చేస్తాను, స్ట్రీట్ వీడియోస్ తీస్తాను, మీకు అన్నీ నచ్చుతుంది.
హాఫ్ బాయిల్ వద్దు నాకు, ఫుల్ బాయిల్ చేస్తే
ఈయన ఒకడే పరోటాలు వేస్తాడు, ఈయన ఒకడే ఆమ్లెట్లు వేస్తాడు, ఒక మనిషి ఇంత చేస్తున్నాడు. వీడియో అయితే చూస్తున్నారు, బాగుంది మీకు. ఈ వీడియో ఎట్లా తీసినాను మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో తిను 1 కిలోమీటర్ నడిచినాను అనమాట. ఫైనల్గా అయితే షాప్ కనుక్కొని వీడియో అయితే తీస్తున్నాను. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి. మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లాంటి స్ట్రీట్ వీడియోస్ కోసం మనం సబ్స్క్రైబ్ చేసుకోండి.